శృంగార సామర్థ్యానికి రెండు ప్రీ రిక్విజిట్స్. ఒకటేమో జనరల్ స్టామినా ఉండాలి, రెండోదేమో స్పెషల్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, వాటి గురించి చెప్తాను. ఇందులో general stamina something like running or any aerobic exercise. శృంగారానికి రన్నింగ్కు చాలా పోలికలు ఉంటాయి. శృంగారం చేసినప్పుడు కాళ్ళు లాగుతాయి, రన్నింగ్ చేస్తే కాళ్ళు లాగుతాయి. ఒకసారి శృంగారంలో పాల్గొనగానే ఇమ్మీడియట్గా సెకండ్ రౌండ్కు రెడీ కాలేరు. రన్నింగ్ కూడా సెకండ్ రౌండ్ ఇమ్మీడియట్గా రాలేరు. హెవీగా కడుపు నిండా తింటే రన్నింగ్ చేయలేరు, హెవీగా కడుపు నిండా తింటే శృంగారంలో పాల్గొనలేరు. ఎవరైతే ఒక twenty minutes non stop running చేయగలరో, not walking, running చేయగలరో వాళ్ళు ఐదు పది నిమిషాలు హ్యాపీగా శృంగారంలో పాల్గొనగలరు. కనుక జనరల్ స్టామినా ఏమిటి అంటే any aerobic exercise, running, jumping, skipping, swimming, ఏది ఎనీథింగ్. సిటీలో మనకు చాలామంది మనం ఫ్లాట్స్లో ఉంటాం, రన్నింగ్ చేయడానికి మనకు సరిపోయినంత ల్యాండ్స్ దొరకవు, దగ్గరలో ఓపెన్ ల్యాండ్స్ ఉండవు. కనుక సెల్లార్కి వచ్చేసి స్కిప్పింగ్ చేసుకోవడం కన్వీనియంట్. కాకపోతే సెకండ్, ఇది ఫస్ట్ ప్రీ రిక్విజిట్. ఒకవేళ ఎక్కువ బరువు ఉంటే ఆ బరువును తగ్గించుకోవాలి. ఒకవేళ బరువును తగ్గకపోతే కూడా స్టామినా పెంచుకోవాలి. రెండో పాయింట్ స్పెషల్ ఎక్సర్సైజెస్. ఈ స్పెషల్ ఎక్సర్సైజెస్ ఏమిటి అంటే కిగిల్స్ ఎక్సర్సైజెస్ లేదా పెల్విక్ ఎక్సర్సైజెస్ అంటారు. మీరు గూగుల్లో pelvic exercises, P E L V I C, pelvic exercises అని కనుక టైప్ చేస్తే ఎలా చేయాలి అనేది అన్నీ చూపెడతాడు. సో ఇవి రెండు కాకుండా కొన్ని స్పెషల్ భంగిమలు ఉంటాయి, ఆ భంగిమల గురించి కూడా చెప్తాను. ఎక్కువ టైం రావాలనుకుంటే ఫిమేల్ టాప్, అమ్మాయిని పైకి రమ్మని అమ్మాయితోటే థర్స్ట్ ఇమ్మనాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అబ్బాయి కనుక లోపలికి వెళ్ళడాన్ని పెనట్రేషన్ అంటారు. పెనట్రేషన్ తర్వాత కొద్ది స్ట్రోక్స్ ఉంటాయి, బలంగా లోపలికి తోయడాన్ని స్ట్రోక్ అంటారు. ఈ స్ట్రోక్స్ కనుక ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క నెంబర్ ఆఫ్ కెపాసిటీ ఉంటుంది. ఇది ఏకే ఫార్టీ సెవెన్ లాగా టక్ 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 కొట్టేయచ్చు, ఒక స్ట్రోక్ ఇచ్చి మధ్యలో కొంచెం రెస్ట్ ఇచ్చి మళ్ళీ ఇంకొక స్ట్రోక్ ఇవ్వచ్చు. These are multiple ways of increasing the time. తర్వాత రెండోది ఫిమేల్ టాప్. ఫిమేల్ టాప్లో ఏమిటంటే అమ్మాయిని పైకి రమ్మని అమ్మాయిని స్ట్రోక్స్ ఇమ్మనాలి, అప్పుడు కూడా ఎక్కువ టైం వచ్చే అవకాశం ఉంటుంది. మూడోది, ఎక్కువ టైం రావాలనుకుంటే సెల్ ఫోను, కాలింగ్ బెల్ ఇవన్నీ కూడా ఆఫ్ చేసి బెడ్రూమ్ బయట పెట్టుకొని బెడ్రూమ్లోకి వెళ్ళిపోవాలి.
ఇవన్నీ చేయగా కూడా ఒకవేళ కంట్రోల్ కాకపోతే ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఆ ట్యాబ్లెట్స్ ఏమిటి అంటే డపాక్సిటిన్ అనే ట్యాబ్లెట్, ఇది థర్టీ ఎంజీ డ్యూరాలాస్ట్ అని దొరుకుతుంది. ప్రేక్షకులకు ఎవరికైనా కూడా ట్యాబ్లెట్స్ రావాలనుకుంటే నాకు ఫోన్ చేయక్కర్లేదు, మీ ఊళ్ళో మీ ఇంటి దగ్గర ఉన్న ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాత్రలు రాయించుకోవచ్చు. మాత్రలు వారు ఒకవేళ మాకు తెలియదు అని అంటే ఆ డాక్టర్ గారినే నాతో ఫోన్లో మాట్లాడమనండి. వారు మాత్రలు ఇచ్చినా ఒకవేళ తగ్గకపోతే అప్పుడే మాత్రమే మీరు హైదరాబాద్కు రండి. కేవలం ట్యాబ్లెట్స్ రాయించుకోవడానికి మీరు ఆల్ the way వేరే ఊళ్ళ నుంచి, వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి, వేరే స్టేట్స్ నుంచి నా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. మీకు ఖర్చు లేకుండా లోకల్ డాక్టర్ తోటే రాయించుకోండి. నేను లోకల్ డాక్టర్ గారికి కూడా కమ్యూనికేట్ చేయడానికి రెడీ ఉన్నాను. సో ఈ డపాక్సిన్ అనే డపాక్సిటిన్ అనే ట్యాబ్లెట్ వేసుకున్నప్పటికీ మీకు అనుకున్న రిజల్ట్ రాకపోతే సర్జరీ ఉంటుంది. దీనికి రెండు మూడు రకాల సర్జరీలు ఉన్నాయి. ఒకటేమో అసలు సర్జరీ లేకుండా ఇంజెక్షన్ ఇచ్చే పద్ధతి. ఒక రకమైన ఇంజెక్షన్ ఇస్తాము. ఆ ఇంజెక్షన్ వల్ల ఇది మొద్దువారిపోతుంది, దీంట్లో సెన్సేషన్ తగ్గుతుంది, కనుక ఎక్కువ టైం వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ఇంజెక్షన్ ఖర్చు భరించలేరు, వద్దు అని అనుకున్నప్పుడు సర్జరీ చేస్తాం. సర్జరీ కూడా రెండు సర్జరీలు ఉంటాయి. ఒకటి డార్సల్ న్యూరెక్టమీ, పైన రెండు నర్వ్స్ ఉంటాయి, ఈ నర్వ్స్ను కట్ చేసి పెడతాం, అప్పుడు కొంచెం సెన్సేషన్స్ తగ్గిపోతాయి. ఈ డార్సల్ న్యూరెక్టమీ కాకుండా ఇంప్లాంట్ సర్జరీ అని ఒకటి ఉంటుంది. ఇంప్లాంట్ ఏమిటి అంటే ఇది ఇంప్లాంట్, ఇది లోపలేసి పెట్టినప్పుడు దీనికి ఉన్న హార్డ్నెస్ దీని మీద మెయింటైన్ అవుతుంది. ఇది ఇక్కడ వంగదు, ఇక్కడ వంగుతుంది. కనుక వాళ్ళ వాళ్ళ సైజుని బట్టి దీన్ని మేము కింది వైపు కట్ చేసి అడ్జస్ట్ చేస్తాం. చెట్టు ఒకటి పైన ఎంత ఉంటుందో సుమారుగా దానికి కింద కూడా అంత లెంత్లో ఉంటుంది. కనుక పైన కనుక నైన్ సెంటీమీటర్స్ పైన ఉంటే సుమారుగా తొమ్మిది సెంటీమీటర్లు, ఏడు సెంటీమీటర్, ఎనిమిది సెంటీమీటర్లు కింద కూడా ఉంటుంది. సో మొత్తం పదిహేడు ఇరవై సెంటీమీటర్లు వస్తుంది. సో this is the ఇవి ఇంప్లాంట్ అంటారు. ఈ ఇంప్లాంట్స్ కూడా రెండు రకాలు. ఇది సుమారు ఇరవై నాలుగు వేలు ఎంఆర్పి దొరుకుతుంది, ఇది డెబ్బై వేలు ఉంటుంది. ఇది చాలామందికి ఉపయోగకరంగా ఉంటుంది. ఇంత లావుగా ఉండడం వల్ల ఎస్పెషల్లీ మన తెలుగు స్పీకింగ్ స్టేట్స్లో పినిస్ చాలా చిన్నగా సన్నగా ఉంటుంది, దొండకాయ బెండకాయ లాగానే ఉంటాయి. సో ఇంత లావుది పెట్టినప్పుడు వాళ్ళకు మాకు పెట్టడం ఇబ్బంది అవుతుంది, వాళ్ళకు కూడా తర్వాత ఈ ప్రెషర్ కాంప్లికేషన్స్ ఉంటాయి. ఇదైతే సన్నగా పొడవుగా ఉంటుంది, బట్ దీనికి కూడా స్ట్రెంగ్త్ ఉంటుంది. ఇది లోపల ఒక సిల్వర్ రాడ్ ఉండడం వల్ల దీనికి ఆ స్ట్రెంగ్త్ ఉంటుంది.
మీరు షాప్లో కొనుక్కొచ్చుకుంటే నా సర్జికల్ ఫీజు నేను తీసుకొని మీరు ఈ ఈ ట్వంటీ ఫోర్ థౌజండ్ తెచ్చుకున్నా, ఈ సెవెంటీ థౌజండ్ తెచ్చుకున్నా నేను సర్జరీ చేసి పెడతాను. ఎక్కువ టైం రావడానికి మీకు ముందు ఎక్సర్సైజెస్, రెండోది ట్యాబ్లెట్స్, మూడోది ఇంజెక్షను, నాలుగోది సర్జరీ. సర్జరీలో కూడా మామూలుగా అయ్యే సర్జరీ, కాస్ట్లీ సర్జరీ. సో అన్ని రకాల స్టెప్స్ ఉన్నాయి. మీకు ఏది అవసరం అనుకుంటే దాన్ని మేము చేస్తాం.